నమస్తే సార్. సార్, యాక్చువల్లీ కొంతమందికి అంటే పెళ్లి కాని వాళ్ళకి కానీ పెళ్ళైన వాళ్ళకి కూడా రాత్రిపూట కలలు, కొంతమంది కలలు వస్తూ ఉంటాయి. కలలతో కాకుండా కూడా కొంతమందికి నైట్ ఫాల్ అవుతూ ఉంటుంది. వీర్యం వాళ్ళకి తెలియకుండానే పడిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
సమస్యలను కాదండి, ఇది ఒక నార్మల్ ప్రాసెస్.
ఓకే.
చూడండి, ఇప్పుడు వీర్యము ఎట్లైనా ఎలాగైనా తయారవుతూ ఉంటుంది. Twenty Four hours process అది.
Okay.
అది ఎలాగైనా బయటికి రావాలి. అది బయటికి రావాలి అంటే ఒకవేళ మీరు ఆ, పెళ్ళి అయిపోయింది అనుకోండి, మీరు ఎలాగైనా మీ ఆ, భార్యతో కలుస్తారు, అయితే మీ వీర్యం వెళ్ళిపోతుంటుంది time to Time.
Okay. Okay.
Okay, పెళ్ళి ఒకవేళ అవ్వలేదనుకోండి, ఒకవేళ ఎవరికైనా హస్తప్రయోగం లాంటి అలవాటు ఉందనుకోండి, వాళ్ళకు కూడా ఇది ఎమిషన్ కాదు, అంటే ఈ వీర్యం బయటికి రాదు.
Okay. Okay. Okay.
ఎందుకంటే వాళ్ళు టైం టు టైం వాళ్ళు తీసేస్తూ ఉంటారు.
Okay.
ఒకవేళ అంటే ఇప్పుడు కొత్త అబ్బాయిల గురించి మాట్లాడుతున్నాను నేను, అంటే థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లో ఎప్పుడైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తారో వాళ్ళు, ఇక వాళ్లకు నిద్రలో కలలు వచ్చి అది నేచురల్ ప్రాసెస్.
ఓకే. ఓకే.
ఏదో ఒక మంచి లాగా ఒక రకమైన స్వప్న స్వప్న ఏమంటారు స్వప్న సుందరులు కనిపిస్తారు, అది నేచురల్.
స్వప్న సుందరులు.
దాంతో ఏమైతుందంటే ఆ వీర్యము బయటికి వెళ్ళిపోతుంది వాళ్ళకు.
Okay. Okay.
కొంతమంది పడుకుంటారు, పడుకొని బొల్ల చేసి అది అంటే నేచురల్ వేలో అది వెళ్ళిపోతుంది అనమాట. ఇది Natural.
Okay.
అయితే ఇప్పుడు ఈ నైట్ ఫాల్ అంటారు దాన్ని, ఇది ఎన్నిసార్లు అవ్వాలి?
ఓకే.
ఒకవేళ ఎక్కువగా అవుతే ఎక్సెసివ్ అంటారు దీన్ని, excessive night fall which is not allowed.
Okay. Okay.
అంతే దాంతో మీకు ఆ, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వీక్నెస్ కానివ్వండి అవి కానివ్వండి.
Okay sir.
Again నేను చెప్తున్నానండి, ఇది యునాని లిటరేచర్ గురించి చెప్తున్నాను నేను.
ఓకే.
మోడర్న్ మెడిసిన్ వాళ్ళు అరే దాంతో ఏమైతుంది, అది ఎంత ఉన్నా అది వెళ్తూనే ఉంటది, ఇదంటే నాన్ సెన్స్ అండి, ఇది సైంటిఫిక్ ఏం ఎవిడెన్స్ లేదు, బేస్ లేదు అని చెప్తారు వాళ్ళు.
ఓకే.
ఇక మాకు మా లిటరేచర్లో ఇది ఉంది, అది మంచిది కాదు.
ఓకే.
అయితే మనం సామాన్యమైన మనుషులతో ఒకవేళ కనెక్ట్ అయితే మాట్లాడితే నిజంగానే అది మంచిది కాదు.
Yes.
ఒకవేళ ఊరికే వెళ్ళిపోతూ ఉంటే అది మంచిది కాదు కదా.
అవును సార్, కరెక్ట్.
అది ఎప్పుడు వెళ్ళాలనో అప్పుడు వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ కన్నీళ్ళు ఉన్నాయి, ఏడ్చినప్పుడు వెళ్ళాలి.
అవును.
ఊరికే వెళ్ళిపోతున్నాయి అంటే ఫుల్ ఉన్నాయి వెళ్తున్నాయి అంటే మీ బాడీ కనెక్ట్, మీ బాడీ ప్రొడక్షన్ చేస్తూనే ఉంటదంటే తప్పది.
డ్రై అయిపోతాయి సార్ ఐస్. ఓకే.
అలాగే ఏంటంటే చాలా మందికి నైట్ ఫాల్ రోజు అవుతుంది అంటే ఇక వాళ్ళు ఇక వీక్నెస్ అయిపోతుంది, వాళ్ళు ఏదో నా దగ్గర అంటే సైకలాజికల్లీ వాళ్ళు డిప్రెస్ అయిపోతారు, ఏదో ఆలోచిస్తుంటారు, ఇక నేను మంచిగా అవుతానో లేదో, నాకు ఎనర్జీ మొత్తం పోతుంది అన్నట్టు ఉంటుంది. అది కాదు, కానీ చాలా మంది అలా ఆలోచించి ఇక వాళ్ళ మైండ్లో ఇదంతా సబ్జెక్ట్ వెళ్ళిపోతుంటారు.
Okay.
అయితే Excessive night fall అవ్వకూడదు, వీక్లీ వన్స్ అలౌడ్, అంటే నెలకు నాలుగు సార్లు ఓకే, ఇంకొక one or two times okay.
Okay sir. ఓకే. Okay.
కానీ మరీ ఎక్కువగా ఒకవేళ కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ మా దగ్గర వస్తే ఇమీడియట్లీ మెడిసిన్స్ ఉన్నాయి. నేను చెప్పినట్లు ఏంటంటే ఇప్పుడు మనము ఇచ్చే ఆ మెడిసిన్స్ అంటే మన వీర్యం ఏదైతే లిక్విడ్ లాగా అయిపోతుంది. కొంతమంది వేడి వస్తువులు ఎక్కువ వాడతారు వాళ్ళు, వాడడం వల్ల వాళ్ళకు కూడా ఇది అవుతుంటుంది.
Okay. Okay.
ఆ, వాళ్ళు ఏంటంటే ఇది ఎక్సెసివ్ గా వెళ్ళిపోతూ ఉంటే మనం ఇచ్చే మెడిసిన్స్ తో ఆ, అంగ అంటే వీర్యం ఏమవుతుందంటే కొంచెం చిక్కగా అయిపోతుంది, it will not flow. నేను ఎప్పటికీ నేను చెప్తూ ఉంటాను, అంటే ఏదైనా లిక్విడ్ మిల్క్ వేసారనుకోండి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ అదే మనము ఇంకా పెరుగు అది అక్కడే ఆగిపోతుంది.
పెరుగు కొంచెం గడ్డ పెరుగు వేస్తే ఆగిపోతుంది అక్కడ.
అలాగే మనం చేస్తాము. ఆ కాన్సెప్ట్ మనం నడుస్తాం అనమాట.
Okay sir.
ఆ కాన్సెప్ట్ యునానీలో ఉంది.
ఓకే.
నే- మేము ఎలా అంటే ఎలోపతిలో మేము రెస్పెక్ట్ ఇస్తామో అలాగే అండ్ మేము ఎక్స్పెక్ట్ చేస్తాం వాళ్ళు కూడా ఆ, మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మా లిటరేచర్ మేము ఏది అందు మాకున్నది మేము చెప్తాము.
ఓకే.
అది అన్సైంటిఫిక్ కనబడినా కానీ కానీ మాతోనూ ప్రజలు ఉన్నారు, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు మెడిసిన్స్ వాడతారు, వాళ్ళకు మంచిగా అవుతుంది.
ఓకే.
ఇక దాన్ని బట్టి మనం ఇంకేం చెప్పలేము దాని గురించి.
ఓకే.
ఆ, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలా మంది ఎలోపతిక్ లో ఎంబీబీఎస్ డాక్టర్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, న్యూరో Physicians కానివ్వండి, చాలా మంది ఆ, అంటే సర్జన్స్ చాలా ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు.
Okay. Okay sir.
అయితే మన- మనకు ఈ ఎక్సెసివ్ నైట్ ఫాల్ దాని దీని దీని గురించి యునానీలోనే లైంగిక సమస్యలు ఏమైనా సరే the best treatment యునానీలో ఉంది.
సరే, యునానీలో ఆ మెడిసిన్ అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్కువగా అవుతుంది అంటే ఆహ్, అంటే నెలకు నాలుగు సార్లు కాకుండా ఎక్కువ సార్లు అవుతుందంటే ఆ మెడిసిన్ ఎన్ని రోజులు వాడాలి యునానీలో?
అవునండి, కరెక్ట్, ఎగ్జాక్ట్. ఏం ప్రశ్న అడిగారు మీరు. చాలా మందికి ఏమంటే వాళ్ళు మ్యాజికల్ డ్రగ్ లాగా ఒక టాబ్లెట్ వేసుకుంటే మాకు రెస్పాన్స్ రావాలని ఉంటుంది. అలా ఉండదు.
Okay.
యునానీలో అగే నేను మళ్ళీ చెప్తూ ఉంటాను, minimum twenty days to forty days పడుతుంది. అది Regularly మీరు వాడిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ వస్తుంది, మీకు కనిపిస్తుంది.
Okay. Okay.
మీకు ఇలా అంటే ఈ night fall, excessive night fall తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకా దాంతోపాటు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. Diet మంచిగా తీసుకోవాలి, అబ్బాయి నిద్ర మంచిగా పోవాలి.
Okay.
ఈ Night falls వచ్చేటి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు ఎక్సెస్.
Okay.
అంటే ఎవరు ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి వాళ్ళు ఒక ట్వంటీ వన్ ట్వంటీ వాళ్ళే ఉంటారు, టీనేజ్ వాళ్ళే ఉంటారు.
Okay. ఒక టీనేజ్ వాళ్ళు. ఓకే.
ఎందుకంటే హార్మోన్స్ పీక్ పైన ఉంటాయి. Eighteen to twenty eight testosterone చాలా పీక్ పైన ఉంటుంది.
ఓకే.
ఇక వాళ్లకు ఎరెక్షన్ ఫుల్ వస్తుంది, నిద్రలో కానివ్వండి, వాళ్ళకి ఏదైనా ఆలోచిస్తే కానివ్వండి వస్తుంది. అది Natural అండి.
Okay.
ఒక ఒక విషయం ఏంటంటే మీరు ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ ఒక అమ్మాయి దగ్గర వదిలేసి చూడండి, అమ్మాయిని చూస్తూ ఉంటే మీకు ఎరెక్షన్స్ రావాలి, ఆ Feelings రావాలి.
Okay. ఓకే. Okay. Okay.
రాకపోతే మీకు మెడికల్లీ ప్రాబ్లం అలా అనమాట.
ఓకే.
అయితే ఇదంతా నేచర్, నేచురల్ ఇది. అందుకని ఏంటంటే ఎవరికైనా ఎక్సెసివ్గా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒక ఇరవై రోజుల నుంచి నలభై రోజుల వరకు అంటే తీసుకుంటే ఇందులో Specially మంచి రెస్పాన్స్ వచ్చేస్తుంది.
Okay. Okay.
కొంతమందికి ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా కోర్స్ నడవచ్చు. ఆ అబ్బాయిలకు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ వాళ్ళ చదువు, వాళ్ళ క్యారియర్ వాళ్ళు పెట్టుకోవచ్చు.
Okay sir. నిజంగా సార్. అంటే యునాని మెడిసిన్ నైట్ ఫాల్‌కి ఎంతలాగా యూజ్ అవుతుందని చాలా చక్కగా వివరించారు. సార్, ఇప్పుడు ఆహ్, మన హాస్పిటల్ నాంపల్లిలో ఉంది. బిస్మిల్లా ఆహ్, సెన్ క్లినిక్. సో మిమ్మల్ని కలవాలంటే ఎలా కలవాలి? ఒకవేళ మెడిసిన్ అక్కడి నుంచి వాళ్ళు రాలేరు. సో లాంగ్ ఉన్నారు. వాళ్ళకి మెడిసిన్ ఎలా మీరు పంపిస్తారు?
సార్ చాలా మంది ఇప్పుడు స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు. మాకు కాల్ చేసి మీరు పెయిడ్ కన్సల్టేషన్ ఇస్తారు మా స్టాఫ్ వాళ్ళు ఫోన్ ఆన్సర్ చేసి మీరు నాతో మాట్లాడొచ్చు. ఇక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీరు మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోవచ్చు. మీరు చెప్తే దాన్ని బట్టి నేను మీకు మెడిసిన్స్ పంపిస్తాను.
Okay sir.
ఆ మెడిసిన్స్ మీరు యూస్ చేయండి, మీకు మళ్ళీ కొరియర్ ద్వారా పంపించేస్తాం.
Okay.
ఒకవేళ మీరు అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్ క్లినిక్ వచ్చేస్తే కూడా నేను పర్సనల్లీ చూసి ఎగ్జామిన్ చేసి మీకు కౌన్సిలింగ్ చేసి మీకు మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తాను.
Okay sir.
అలాగే పల్లెటూరులో ఇటు కాకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మాతోనే మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కొరియర్ ద్వారా మీకు మీ దగ్గర మీ దగ్గర వరకు మీ మెడిసిన్స్ పంపిస్తుంటాం. అలాగా
ఓకే సార్. నిజంగా ఈరోజు అయితే మన ప్రేక్షకులు చాలా చక్కటి వివరించారు సార్ నైట్ ఫాల్ గురించి. షూర్‌గా నైట్ ఫాల్ ఎక్కువగా అవుతున్న వాళ్ళు అంటే ఏదైతే అంటే బయటకు చెప్తే ఏమవుతుందో అన్న ఫీల్ వదిలేసి compulsory yes sir.
మా అదే ఆ డిస్కషన్ ఉండట్లేదు ఇవాళ రేపు. ఏంటంటే పేరెంట్స్ ఇప్పుడు చూడండి, ఏదో అమ్మాయిల్లో మెన్సెస్ అయితే అందరికి తెలుస్తుంది, Function చేస్తారు, అది చేస్తారు.
Yes.
మరి అబ్బాయి అబ్బాయికి ఏం లేదు, <laughs> ఎప్పుడైంది ఎప్పుడైంది ఏమైంది అసలు అయిందా లేదా తండ్రికి తెలియదు, అమ్మకి తెలియదు.
Okay. Night ఫాలే సార్ ఇంకా. Okay.
కానీ పాపలకు ఏమైందో ఇమీడియట్ తెలుస్తుంది.
Yes sir.
అదొక డ్రాబ్యాక్. ఇంకేంటంటే ఎప్పుడు డిస్కషన్ అబ్బాయి గురించి అవ్వదు. నీకు ఎలా ఉందిరా బాబు, ఏదైనా ప్రాబ్లం ఉందా, దురదలేస్తుందా, లేకపోతే అంగం నిలబడుతుందా మంచిగా లేదా, ఏం లేదు, అతను ఆ కాంప్లికేషన్స్ లో ఉన్న ఉంటే కూడా అట్లనే ఉండాలి వాడు.
Okay.
ఎప్పుడు నాన్న నాకు ఇలా ఉంది అని మాట్లాడాడు. అయితే నేను పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు మాట్లాడండి మీ అబ్బాయిలతో, ఏంట్రా బాబు అంత బాగుందా లేదా, ఇది నేచురల్ ఉంటుంది.
Okay.
ఇట్లా మీరు చూడండి, మూతి మీద మిసాలు వస్తే మీరు ఊరుకుంటారు, ఏ మిసాలు మంచిగా వచ్చాయంటారు. అతనికి ఒకసారి చెప్పండి, నీకు నిద్రలో అట్లా వెళ్ళిపోతే నువ్వు టెన్షన్ తీసుకోద్దురా బాబు, అది నేచురల్ ఉందని చెప్పారా ఎవరైనా? చెప్పరు, అసలు మాట్లాడరు దాని గురించి.
Okay sir.
ఇప్పుడు ఓపెన్ అయ్యి కొంచెం మాట్లాడితే మీరే చూడండి, చాలా మంది పేరెంట్స్ తీసుకొస్తారు నా దగ్గర, Healthy relation, వాళ్ళు ఇద్దరు వస్తారు, ఇలా ఉంది మా బాబుకి తీసుకుంటారు అంతే, అది నేచురల్.
Okay sir.
అది అది Parents కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అమ్మ అబ్బాయిలను చూడండి, వాళ్ళ బట్టలు తడి అయిపోతాయి, వాళ్ళ బట్టలు మచ్చలు వచ్చేస్తాయి, చూస్తారు, చూసి అది చేసి పెట్టేస్తారు.
Okay. ఓకే.
కానీ అతన్ని భయపడతారు, మా అమ్మ చూస్తే ఏమనుకుంటుంది, బట్టలు బట్టలు ఉతుకుతుంది, మా నాయన ఏమంటాడు అని భయం ఉంటుంది అతనికి.
Yes.
క్లియర్ చేయండి, ఏం కాదురా బాబు నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, ఇది నేచురల్ ప్రాసెస్ అని అతన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మీరు నాతో కూడా కన్సల్ట్ చేయొచ్చు, నేను మీకు కూడా మీ అబ్బాయిలకు కూడా చెప్తానండి ఏదైనా.
నిజంగా సార్ ఈరోజు మా ప్రేక్షకులు చాలా చక్కగా వివరించారు. Thank you sir.
Thank you అండి, thank you.